ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact.
YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము ఆగస్టు నెల మాస ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది సశాస్త్రీయంగా, శాస్త్రాన్ని అతిక్రమించి ఏమీ చెప్ప చెప్పబడదు, చెప్పను. మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి ఏదో కష్టం వచ్చేసిందని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేటటువంటి పరిస్థితి కానీ, లేదా మీరు ముట్టుకున్నదంతా బంగారం అయిపోతుంది, వెండి అయిపోతుంది, ఏదో అయిపోతుంది అని ఏమీ అతిశయోక్తులు చెప్పేటటువంటి పరిస్థితి కూడా ఏముండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే మనం చెప్పడం జరుగుతుంది. అలాగే దానికి తదనుగుణమైనటువంటి పరిష్కారాలు కూడా లాస్ట్లో చెప్పబడతాయి. అవి సామాన్యంగా ఒకే రకంగా ఉంటాయండి. అంటే చాలామంది చాలా దేవుళ్ళ పేరు చెప్తారు, కానీ మన దగ్గర మాత్రం పరిష్కారం ఒక రకంగానే ఉంటుంది. నవగ్రహాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనము ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వారికి సంవత్సరంలో ధనురాశి వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందనేది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఎప్పటిలాగే మనకి సుది ఈ నెల కాకుండా సంవత్సరం అంతా కూడా మారనటువంటి గ్రహాలు నాలుగు ఉన్నాయి. వాటిని కొంచెం ఎక్కువ కాలం చరించేటటువంటి, దీర్ఘకాలం ఒకే రాశిలో సంచరించేటటువంటి గ్రంథ గ్రహాలు అంటారు. అవి గురు, శని, రాహు, కేతు గ్రహాలు. ఆ ఫలితాలు మనం ప్రతి నెల చెప్పుకుంటున్నట్టుగానే, లేదు సంవత్సరం మొదట్లో ఉగాది తర్వాత మనం చెప్పుకోవటం జరిగింది. ఈ ఫలితాలు ఉగాది ఉగాది అప్పుడు చెప్పుకున్నాము, ఇంగ్లీషు జనవరి నెలలో కూడా మనం చెప్పుకోవటం జరిగింది. ఇది ఈ గ్రహాల్లో మార్పు ఏమీ లేదు. మరి జరగాల్సిన మార్పులు రెండు ఉన్నాయి, అవి జరిగిపోయినాయి. మార్చి మే ఒకటవ తారీఖున, మార్చి కాదు మే ఒకటవ తారీఖున గురుగ్రహం మేషం నుంచి వృషభంలోకి మారింది. తర్వాత కూడా మనం చాలా ఎపిసోడ్ వార ఫలితాల్లో, నెల ఫలితాల్లో చెప్పుకోవడం జరిగింది. ఇంకా అప్పుడు ఈ నెలలో మారేది లేదు. అలాగే శనీశ్వర గ్రహం గురించి కూడా మనం చెప్పుకోవాలి చిన్న మార్పు. అదేం చేయాలంటే ఆయన శనీశ్వరుడు కుంభరాశిలోనే ఉన్నాడు, కానీ ఫలితం మాత్రం వక్రించడం చేత మకరం ద్వారా ఆయన ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ విధమైన ఫలితాలు ఆయన మకరం నుంచి మన ఫలితాలు చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ధనురాశి వారి యొక్క అంటే త్వర త్వరగా చరించేటట్టు చరించేటటువంటి గ్రహాలు రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు. చంద్రగ్రహం కూడా చాలా చాలా ఫాస్ట్. దాన్ని దినఫలాల్లో తప్పితే వారఫలాల్లోనూ చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, లేదు కాదంటే దినఫలాలకు మాత్రం దాన్నే ప్రధానంగా తీసుకుని చెప్పవలసి ఉంటుంది. అందుచేత దాని గురించి లేదు. రవిగ్రహము, కుజగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహాల గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇవి ఈ ఒక్క నెలలోనే కొన్ని ఒక రాశిలో ఉండొచ్చు, కొన్ని గ్రహాలు రెండు రాసుల్లో సంచరించేటువంటి అవకాశం ఉంది. అంచేత ఇక్కడ మనము ప్రస్తుతం ఇప్పుడు రవిగ్రహం గురించి మనం చెప్పుకోదలుచుకున్నాము. మన రవిగ్రహం యొక్క సంచారము కర్కాటక రాశిలో ఒక పదహారు రోజులు. కర్కాటక రాశి అంటే ఎనిమిదవ రాశి అవుతోంది. అక్కడ పదహారో తారీఖు వరకు ఉంటుంది. తదుపరి ఒక ఆగస్టు నెల ముప్పై ఒక రోజులండి. తదుపరి పదిహేను రోజులు కూడా మీకు కర్కాటకం నుంచి సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. సింహంలోకి ప్రవేశించాడు అంటే తొమ్మిదవ స్థానంలోకి ప్రవేశిస్తున్నట్టు లెక్క. ఇక్కడ మీకు ఎనిమిది తొమ్మిది స్థానాలలో గోచార రీత్యా రవి శుభ ఫలితములను ఈయజాలరు. ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉన్నప్పుడు రవి శుభ ఫలితములను ఇవ్వజాలరు. కొంచెము గాయాలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కొంచెం కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం రెండు స్థానాల్లోనూ ఉంటుంది. మీకు రావాల్సినటువంటి కొన్ని ఏవి ఏవైతే వస్తాయనుకుంటున్నారో వచ్చేస్తే మీ కళ్ళ ముందు కనబడుతుంటే చేతికి రావు. ఈ విధమైనటువంటి ఫలితాలు ఎనిమిది తొమ్మిది స్థానాలలో రవి సంచారం ద్వారా మనకు జరుగుతూ ఉంటుంది. ఇకపోతే కొంచెం కట్ చేయండి ఇక్కడ. ఇక కుజ సంచారం, కుజుని యొక్క సంచారము ఇరవై ఆరో తారీఖు వరకు వృషభంలో వృషభంలో ఇరవై ఆరో తారీఖు వరకు సంచారం జరుగుతుంది. తదుపరి ఐదు రోజులు మిథునంలో సంచారం జరుగుతుంది. ఇక్కడ మీకు ఆరవ స్థానంలో సంచారం జరిగేటప్పుడు అంటే వృషభంలో సంచారం జరిగేటప్పుడు ఆరు రోజులు ఇరవై ఆరో తారీఖు వరకు జరుగుతోంది. ఆ ఇరవై ఆరు రోజులు మీకు కుజుడు చక్కటి ఫలితాలను మీకు అందజేస్తూ ఉన్నారండి. ఈ కుజుడు మీ యొక్క అన్నదమ్ములు మీకు బాగా కోఆపరేట్ చేస్తారు. అలాగే మీకు భూమికి సంబంధించి, ఇంటికి సంబంధించి ఏమైనా లావాదేవీలు ఉన్నా లేదా అన్నదమ్ములు పంపకాలైనా అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. ఒకవేళ జరగాల్సి వస్తే మీకు ఫేవర్గా కూడా జరగవచ్చు. అలాగే కోపం కొంచెం అదుపులో ఉంటుంది. అలాగే కొన్ని దెబ్బలు తగలటము అట్లాంటివి మామూలుగా డ్రైవింగ్ అప్పుడు అప్పుడు అంత అంత జాగ్రత్త అక్కర్లేదు. నెల రోజులు మీకు ఈ అంటే ఈ ఇరవై ఆరు రోజులు మాత్రం కొంచెం అటువంటివి వాటి యొక్క ప్రతాపం ఏమీ చూపించదు. ఇకపోతే ప్రయాణాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే ఏడవ స్థానంలో అది మళ్ళీ మనకి ఐదు రోజుల పాటు మిథునంలో అంటే సప్తమ స్థానంలో సంచారము అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదండి. అక్కడ భార్య భర్తల మధ్యన లేదా మీతో పాటు వ్యాపారం చేసేవాళ్ళు, అంటే మీరు భాగస్వామ్యంలో చేస్తూ ఉంటారు కదండి, అటువంటి వాళ్ళ దగ్గర నుంచి మీకు కొంచెము అనుకూలమైనటువంటి ఫలితాలు రావు. కొంచెం మాట తేడా పొరపచ్చాలు రావచ్చు. మీరు ఒకటి అనుకుంటే వారు ఒకటి అనుకోవటం, అంటే తిట్టుకోవటం అని కాదు, మీ అభిప్రాయాలు భిన్నంగా వారి అభిప్రాయాలు భిన్నంగా ఉండడం ద్వారా అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నదండి. ఈ విధమైనటువంటి ఫలితాలు కుజుడు ద్వారా కనబడుతూ ఉన్నాయి. ఇకపోతే బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే పదకొండో తారీఖు వరకు సింహంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే భాగ్యస్థానంలో భాగ్యస్థానంలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. భాగ్యస్థానంలో బుధుని యొక్క సంచారము అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వదు. కానీ వక్రించి ఆయన మళ్ళీ కర్కాటక ఫలితాన్ని ఇస్తున్నారు. అంచేత అక్కడ ఎనిమిదో స్థానంలో బుధుని యొక్క పరిస్థితి మనకి అనుకూలంగానే ఉంటుంది. అక్కడ ఇంచుమించుగా ఇరవై రోజులు ఉంటారు. అంటే అనుకూలమైన ఫలితాలు ఉండేదే ఇరవై ఇరవై రోజులు ఉంటుంది. అననుకూలంగా ప్రతికూలంగా ఉన్నటువంటివి పదకొండు రోజులుగా మనం గ్రహించుకోవాలి. అయ్యే ఇరవై రోజులు కూడా వృత్తి వ్యాపారాల్లోనూ ఎనిమిదో స్థానమే కాబట్టి కొంచెము పెద్దగా గాయాలు అవ్వకపోవటం అని, ఆయువు బాగుండటం అని, ప్రాణం హాయిగా ఉండటం అని, కొంచెము అప్ అండ్ అదేంటంటే సడన్గా మనకు కొంచెం బెనిఫిట్స్ రావటము, ఇట్లాంటి అవకాశాలు కూడా అష్టమ స్థానంలో ఉండటం వల్ల లభిస్తూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలు బుధుని యొక్క సంచారం వల్ల మనకు జరుగుతూ ఉంటుంది. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇరవై నాలుగవ తారీఖు వరకు ఇరవై నాలుగవ తారీఖు వరకు సింహరాశిలో సంచారం జరుగుతుంది. సింహరాశిలో అంటే తొమ్మిదవ స్థానం అవుతుంది. తొమ్మిదవ స్థానంలో సంచారం జరుగుతుంది. తదుపరి కన్యారాశి అంటే పదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు శుక్ర భగవానుడు. అంచేత తొమ్మిదవ స్థానంలోనూ పదవ స్థానంలోనూ కూడా రెండు స్థానాల్లో కూడా మీకు అత్యంత అనుకూలమైనటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలే మీకు ఈ ధనురాశి వారికి శుక్రుడు అందిస్తూ ఉన్నాడు. భాగ్యము, వృత్తి ఉద్యోగాల్లోనూ, వ్యాపారంలోనూ, భార్యాభర్తల అను భార్యాభర్తల యొక్క అనురాగంలోనూ, పిల్లల యొక్క ఆప్యాయతలోనూ, ఇక ఈ విధమైనటువంటివే కాకుండా మీకు ఏమైనా సంగీత, సాహిత్య, చిత్రలేఖన ఇట్లాంటివి ఏమైనా ఉన్నట్టయితే డ్రాయింగ్, ఇట్లాంటి వాటిల్లో మీకు కొంచెం ప్రోత్సాహం లభిస్తుంది. అవి చెయ్యాలనేటువంటి తకం ఉంటుంది. మీకు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుస్తూ ఉంటుంది ఈ నెలంతా కూడా. అలాగే మీకు మీరు చేసేటటువంటి ఆ పనిలో ఒక నైపుణ్యం కూడా ఉంటుంది. ఆ నైపుణ్యం కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా కొంచెము మంచి అవకాశాలు కొన్ని కలిసి వస్తాయి. అట్లాగే మంచి వస్త్రాలు ధరించడం కూడా కొంచెము మీకు అవకాశంగా ఉన్నట్లుగా మనకి ఇక్కడ ఈ శుక్రుని యొక్క గోచారం వల్ల మనకి ఈ నెలంతా కూడా మీకు శుభప్రదమైన ఫలితాలే లభిస్తూ ఉన్నాయి. అంచేత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది మామూలు సహజంగానే, కొన్ని గ్రహాలు అనుకూలత ఉంటుంది. దేనికి కంగారు పడద్దండి. మీకేదో శాస్త్రం ఇంతవరకే చెప్పిందండి. ఇంత నేను చాలా చెప్పగలను కథలు, నాకు వచ్చు, కానీ అది కాదండి, నా కథలు కాదు మీకు కావాల్సింది, శాస్త్రం కావాలి. శాస్త్రం వరకు చెప్పడం జరిగింది. ఇంతకంటే ఏది చెప్పినా కథలు చెప్పినట్టే లెక్కేసుకోండి. అందుచేత ఏదో అద్భుతం జరిగిపోతుందనో లేకపోతే మిమ్మల్ని భయభ్రాంతం చేయటం ఏది నా ఉద్దేశం కాదు. ఇంతవరకు శాస్త్రం చెప్పి ఇంతవరకు చెప్తున్నాం, మీరు దేనికి భయపడక్కర్లేదు. సృష్టి మొదల నుంచి జరుగుతూనే ఉంది ప్రతి మనిషికి. అందుచేత ఏంటంటే కొన్ని గ్రహాలు బాగుండనప్పుడు మనకి పెద్దలు అందించినటువంటి కొన్ని విశేషమైనటువంటి మంత్రాలు, పద్ధతులు, పూజలు, పునస్కారాలు చాలా అందించారు. వారు చెప్పినట్టుగా ఆ నవగ్రహ మంత్రాల్ని మీరు జపించుకోండి. గాయత్రి కావచ్చు, నవగ్రహ గాయత్రి అని ఉంటుంది, నవగ్రహ మంత్రాలు ఉంటాయి, నవగ్రహ స్తోత్రాలు శ్లోకాలు ఉంటాయి, నవగ్రహ బీజాక్షరాలు కొన్ని ఉంటాయి. లేదు ఏది కాలేదు, వారాల పేర్లు ఇంకేం చదువుకోలేదండి నేను అంటే ఎంత చదువుకోని అడిగినా వారం పేరు తెలియకుండా ఎవడు ఉండడు భూమి మీద నాకు తెలిసి. వాడు మాటలు రానివాడు అయి ఉండాలి, లేదా పిచ్చోడు అయి ఉండాలి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఇది తెలియని వాడు ఎవడు ఉంటాడు కాబట్టి ఏడు వారాల పేర్లు చెప్పుకోండి. తదనంతరం ఆ ఆ ఏడు అయిపోయిన తర్వాత రాహు కేతు అని రెండు రెండు పేర్లు చెప్పుకోండి. రాహు కేతు నమః అని ఒక నమస్కారం పెట్టేసేయండి. మీ బాధ చెప్పుకోండి. మీ బాధ చెప్పుకుంటే చాలు, మీ బాధలు తీరుస్తారు, కొంతవరకు తగ్గిస్తారు. ఎవరికి మనుషులు చెప్పుకోవద్దండి, వాళ్ళు ఎక్కిరిస్తారు. తీర్చకపోగా మీ గురించి పది మందికి బ్యాడ్గా చెప్పే అవకాశం ఉంది. దేవుడు తీరిస్తే మీ బాధ తీరుస్తాడు, లేదు మన కర్మఫలాన్ని బట్టి తీర్చకపోవచ్చు, అది కూడా ఉంటుంది. తీర్చకపోవచ్చు, మన కర్మఫలం ఎక్కువ ఉండి తక్కువ పోయినప్పుడు మనం ప్రార్థించిన దేవుడు మన అను అనుగ్రహించకపోవచ్చు. అంత మాత్రం చేత దేవుడు లేడని కాదు. అందుచేత మనిషి మీ కష్టం ఏదైనా వస్తే దేవుడు చెప్పుకోండి. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళే ఒంట్లో బాగాలేదు, డాక్టర్ చెప్పుకోండి, ఆయన తీర్చగల సమర్థుడు కాబట్టి. మీ సమస్య ఏదైనా ఉంది, ఒక సిద్ధాంత గారి దగ్గరికి వెళ్ళండి, మంచి జ్యోతిషి దగ్గరికి, నిష్ణాతుడై ఉండాలి, బడాయి కవులు చెప్పుకునేవాడు కాదు. అక్కడికి వెళ్ళండి, శుభ్రంగా చూపించుకోండి, తెలుసుకోండి. అంతేకాని ఎవరి దగ్గర చెప్పుకోవద్దు. భగవంతుడే మన బా తీర్చగలడు మన బాధలు. తస్మాత్ జాగ్రత్త. శుభం భూయాత్.